నమస్కారం, నేను మీ రౌడీ బేబీ, నాకు నేను నాతో నేను. మరి ఈ రోజైతే అరుణోదయ ఓల్డ్ ఏజ్ హోమ్కి రావడం జరిగింది. మరి లావణ్య అమ్మగారు మీ అందరూ తెలుసు, సోషల్ మీడియాలో మంచి మంచి అద్భుతమైన వీడియోలు చేస్తూ ఎంతో మందికి హెల్ప్ చేస్తూ చాలా మందికి సహాయంగా నిలబడాలని చెప్పేసి ఒక ఉమెన్ ఒక ఉమెన్ ఒక మంచి మహిళగా నిలబడ్డారు. మరి ఆశ్రమంలో ఎవ్వరి దాతలైతే లేరు, ఎవరి హెల్ప్ కూడా లేదు. తన కష్టం మీదే ఒక పదిహేను మంది ఇరవై మందిని పోషించాలని ఒక సాహసిత్తుల అంటే తన ఓపిక మించి కష్టపడుతుంది.
అవును.
ఆ కష్టము ఈ పచ్చళ్ళ ద్వారా మరి సిద్ధపరచుకున్నారు.
చికెన్.
పికిల్స్ చాలా అంటే చాలా అద్భుతమైన చట్నీస్ అనమాట. చూసారు కదా, శ్రీ లావణ్య పికిల్స్ అనమాట. ఇది ఆన్లైన్లో మీరు ఆర్డర్ చేసుకున్నా కూడా మీ ఇంటికి అలా వచ్చి వచ్చేస్తాయి. మంచి టేస్ట్తో అంటే అద్భుతమైన టేస్ట్తో ఉన్నాయి. ఇవి మీరు తీసుకోవడం వల్ల మీ ఇంట్లో చట్నీ ఉంటుంది, మీరు పది మందికి అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు.
అవును
ఇది అమ్మడానికి గల కారణమే పది మందికి అన్నం పెట్టడం కోసం. ఈ తల్లిగారు ఈ వయసులో కూడా ఇంకా కష్టపడుతూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పికిల్స్ని మీరు సేల్ చేస్తారని చెప్పేసి అని చూస్తూ మీరందరూ యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయమని, మరి అమ్మగారిని కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మీరు గుడికి వెళ్ళి దక్షిణ వేస్తే మిమ్మల్ని భక్తులు అంటారు, అదే ఆకలితో ఉన్న వాడికి అన్నం పెడితే మిమ్మల్నే దేవుడిగా మొక్కుతాడు.
అవును.
ఇలాంటి రోజుల్లో మనం ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెల్ప్ అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేయండి. ఆ హెల్ప్ అనేది మిమ్మల్ని వంద రూపాయలు వెయ్యి రూపాయలు అడగట్లేదు. ఈ పికిల్స్ కొనుక్కుని దీంట్లో పది రూపాయలు వచ్చింది, ఆ పది రూపాయలు వాళ్ళతో పెట్టడం కోసమే మీ అందరికి ప్రేమాభిమానాలు కోరుకుంటున్నాం. ప్లీజ్ దయచేసి మీరందరూ షేర్ చేయండి,
శ్రీ లావణ్య పికిల్స్ మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. మన నేను మంచి సంకల్పంతో ఇది ఈ పికిల్స్ బిజినెస్ అనేది పెట్టాను. మన అరుణోదయ ఓల్డ్ ఏజ్ హోమ్కి నాకు వచ్చిన ప్రాపర్టీ ప్రాపర్టీ ఏమైనా ఉంటే వాళ్ళకి ఖర్చు పెట్టడం కోసం, దేనికైనా అవుతుంది. బిల్డింగ్ రెంట్ కావచ్చు, వాళ్ళకి మెడిసిన్ కావచ్చు, వాళ్ళకి గ్రోసరీ కావచ్చు, వాళ్ళకి ఇంకేదన్నా కావచ్చు. మీరు దయచేసి మీరు మా శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, నమస్తే అందరికీ.
తప్పకుండా సపోర్ట్ చేయండి. All of you, thank you so much.
Thank you అమ్మా, thank you rowdy baby.
Thank you, thank you, thank you అమ్మా, thank you.
Rowdy baby అనకూడదు మా అమ్మాయి. చాలా చాలా thank you అమ్మా. నువ్వు సడన్గా నేను అడగగానే వచ్చేసావు. మా బావగారికి thanks చెప్పాలి.
పర్లేదమ్మా, పర్లేదు,
అలాగే మా బిషప్ బావగారు పంపించారు తిన్ని. తను మంచి అమ్మాయి, తను చాలా గొప్పగా అందరికీ హెల్ప్ చేస్తుంది, నీలాగేనమ్మా అని చెప్పారు. Thank you బావగారు. మీరు ఎప్పుడు ఇలాంటి ఆదరణ మా మీద ఉండాలి బిషప్ గారు. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నా. Love you, God bless you.
thank you.